హాయ్ అండి, welcome to Aparna ideas and vlogs. ఇది వచ్చేసి Nellore chepala pulusu అండి. అవునండి, మా నెల్లూరు సైడు chepala pulusu ఇదే ప్రాసెస్లో చేస్తారు. దీనిలో ఏం మసాలాలు వేస్తారు, ఎలా చేస్తారు అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం వచ్చేసి మనం ముందుగా ఒక మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఇంకా కొంచెం మెంతులు, అలానే కొంచెం ఆవాలు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలండి. దీనికి ఆయిల్ వేయాల్సిన పనేం లేదు. ఆయిల్ లేకుండానే ఇలా సిమ్లో పెట్టుకొని మనం ఇవి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొంచెం చల్లబడిన తర్వాత మనం వీటిల్ని పౌడర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న రోల్ ఉంటే అందులో వేసుకొని దంచుకుంటున్నానండి. దీన్ని మెత్తగా ఇలా పొడి చేసుకొని ముందు మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కర్రీ చేసే ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. కర్రీ చేయటానికి మనం ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఫిష్ కర్రీకి ఏంటంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మనం మిగతా కర్రీస్కి వేస్తాం కదా, దానికంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి అవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు, వేగేంత వరకు వేయించుకోవాలి. మెంతులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, లేకపోతే మనకి కూరలో చేదు అనేది వస్తుంది. అందుకని మెంతులు అనేవి బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ వచ్చేసి నేను మీడియం సైజ్ది ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇంకా 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ మనకి బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇందులోనే మనం టమాటా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వచ్చేసి నేను ఇక్కడ బాగా పండినవి మీడియం సైజ్వి 2 టమాటాలు తీసుకున్నానండి. ఆ టమాటాలను బాగా మనకి గుజ్జులాగా అయ్యే వరకు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. తర్వాత మనం దీనిలోనే మసాలా పొడులు వేసుకోవాలండి. ముందుగా సాల్టు, ఇంకా పసుపు, ఇంకా కారం వేసుకోవాలి. కారం అనేది మనం ఫిష్ కర్రీకి కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం మిగతా కర్రీస్కి వేసిన దానికంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇక్కడ నేను 3 టీ స్పూన్లు కారం వేసానండి. ఒకవేళ ఇది సరిపోకపోతే మనం తర్వాత టేస్ట్ చూసుకుంటాం కదా, అప్పుడు ఉప్పు కారం అనేవి మనం తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్లో ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు మామూలుగా అయితే ముందుగానే వేసుకోవాలి, నేను ముందు వేయడం మర్చిపోయాను, అందుకే నేను ఇప్పుడు కరివేపాకు అనేది వేసానండి. కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. కలర్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఆయిల్ కూడా తేలుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనము ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉంటాయి కదండి, వాటిల్ని ఇలా మనం కడాయిలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకదాని మీదకి ఒకటి వచ్చేసాయంటే ఫిష్ ముక్కలు మళ్ళీ ఉడకడం కష్టమవుతుంది కదా. అందుకే మన దగ్గర ఉన్న ఫిష్ ముక్కలన్నీ ఈ కడాయిలో సరిపోయేటట్టు మనము వీటిని చక్కగా ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఈ ఫిష్ ముక్కల్లో పోసుకోవాలండి. దీన్ని ఒక 2 టైమ్స్ బాగా పిసికేసి ఆ చింతపండు గుజ్జంతా వచ్చేలాగా మనము ఈ ఫిష్ పీసుల్లోకి అయితే పోసుకోవాలి. పోసుకొని ఇంకా మనం కొంచెం మన పులుపుకి అడ్జస్ట్ అయ్యేటట్టు వాటర్ కూడా పోసుకోవాలండి. మీరు ఎంత పులుపు అయితే ఇష్టపడతారో ఆ కన్సిస్టెన్సీలోనే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఈ టైంలోనే మనకి ఉప్పు ఇంకా కారము ఏమన్నా సరిపోకపోతే ఈ టైంలో కొంచెం ఉప్పు కారం అనేది కూడా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనము ఫిష్ ముక్కలు వేసిన తర్వాత గరిట అనేది పెట్టకూడదండి. గరిట పెడితే ఏంటంటే ఫిష్ ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఒకవేళ మనం గరిట పెట్టినా ముక్కలకి ఏం కాకుండా మనం మెల్లిగా అలా కలుపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము పులుసు అనేది కొంచెం చిక్కబడే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఆ తర్వాత నేను మామిడికాయ పీసులు అనేవి యాడ్ చేస్తున్నాను. Nellore chepala pulusu అంటే మెయిన్ మామిడికాయ ఉంటుందండి. మామిడికాయ వేయకుండా అసలు మా నెల్లూరు సైడ్ చేపల పులుసు అనేది చెయ్యరు. మామిడికాయ మనం ముందు ఎందుకు వేసుకోలేదు అంటే మనం ముందుగానే వేస్తే మామిడికాయ ఎక్కువ ఉడికితే అది కరిగిపోతుందండి కూరలో, మనకి పీస్ అనేది కనిపించదు. అందుకని పులుసు కొంచెం ఉడికిన తర్వాత మనం మామిడికాయ పీస్ వేసుకున్నామంటే అది చక్కగా ఉడికి సరిపోతుంది. ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, దంచి పెట్టుకున్నాము, ఆ పౌడర్ కూడా నేను కొంచెం పులుసు ఉడికినాక యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కలిసి బాగా ఉడికేటట్టు కాసేపు మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ ఇలా చిక్కపడినాక మనకి ఆయిల్ అనేది పైకి తేలేటప్పుడు మనము గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి తేలుతూ చేపల పులుసు అనేది చిక్కగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడటానికి. ఇది ఆ రోజు కంటే తర్వాత రోజు తింటే ఇంకా టేస్ట్ అని చెప్తారండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.